హలో నమస్తే, welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సండే వచ్చిందంటే స్పెషల్గా ఏదో ఒకటి మనం చేసుకుంటూ ఉంటాం కదా. అలానే నేను ఎప్పుడు మన నాన్ వెజే కాకుండా వెజిటేబుల్లో కూడా స్పెషల్గా మనం biryani, అలానే దానికి కాంబో కర్రీ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీరైతే ఈ వీడియో అయితే మొత్తం చూసి సింపుల్గా ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో చేసుకునేలాగా ఇంట్లోనే అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. తప్పకుండా మీరు అయితే ఈ వీడియో అయితే మొత్తం చూసేయండి.
రైస్. ఈ పుదీనా రైస్‌ని ఇంట్లోనే ఈజీగా 10 నిమిషాల్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి దీన్ని. ఇది చాలా హెల్తీ కూడా, టేస్టీ కూడా. దీన్ని మీరు ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక గ్లాస్ బియ్యం వేసుకుని నానపెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లము, చిన్నులపాయలు. పుదీనా చిన్న కట్ట ఉంటుంది కదా, దాంట్లో హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర కూడా కొంచెం వేసుకోండి. మీకు కావాలంటే రెండు ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోండి, లేదంటే పుదీనాను కొంచెం ఎక్కువ వేసుకుని కొత్తిమీర కొంచెం తక్కువ వేసుకున్న టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి 2 to 3 table spoon నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. దాంట్లోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని ఈ ఆయిల్ నెయ్యి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి దాల్చిన చెక్కను వేసుకోవాలి. దాంట్లోనే ఒక పావు టీ స్పూన్ షాజీరాను కూడా వేసుకోవాలి. మీ దగ్గర షాజీరా కనుక లేకపోతే జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఇలా షాజీరా కూడా వేసుకున్న తర్వాత ఇవి రెండు కొంచెం సేపు ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మీ దగ్గర కరివేపాకు కనుక ఉంటే కరివేపాకును కూడా వేసుకోండి. నా దగ్గర అవైలబుల్గా లేదని వేసుకోలేదు నేను. దీంట్లో ఇందాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ని కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఇలా పసుపును కూడా వేసుకున్న తర్వాత అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుని ఉల్లిపాయలు వేగేంత వరకు దీన్ని మనం కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకుని దీన్ని కుక్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనమైతే పేస్ట్ని రెడీ చేసుకోవాలి. దానికోసం ఈ మిక్సీ జార్లోకి ఈ పుదీనాని కొత్తిమీర వాష్ చేసి పెట్టుకొని అది పుదీనా కొత్తిమీర దీంట్లో వేసుకొని అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని అల్లం ముక్కలు కూడా వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి పెట్టుకుని 4-5 పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. అవి కూడా వేసుకున్నాక దీంట్లోకి 5-6 రెమ్మలు చిన్నులపాయలు కూడా వేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత వాటర్ మరీ ఎక్కువ పోసుకోవద్దు, కొంచెమే వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇదైతే మనకి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇందాక మనం ఉల్లిపాయలు అనేవి ఫ్రై చేస్తున్నాం కదా, మూత తీసి చూస్తే ఉల్లిపాయలు అనేవి కుక్ అయిపోయినాయి. దీంట్లోకి మనం ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని దీంట్లో వేసుకుని అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుని ఇది పుదీనాని మనం డైరెక్ట్గానే పేస్ట్ చేసుకున్నాం కదా, దానిది కొంచెం ఫ్లేవర్ అనేది ఉంటుంది, రా స్మెల్ ఉంటుంది కదా, అది పోయేంత వరకు దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే బఠానీళ్ళైనా యాడ్ చేసుకోండి, లేదా అంటే ఓన్లీ ఇలా ప్లెయిన్గా అయినా చేసుకున్నా బాగుంటుంది. దీన్ని ఇలా కొంచెం సేపు 5 to 6 minutes దీని స్మెల్ అనేది పోయేంత వరకు దీన్ని మూత పెట్టుకుని కుక్ చేసుకోండి. దీన్ని ఇలా మీరు రైస్ కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, లేదా అంటే కుక్కర్లో అయినా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే కుక్కర్లో చేసుకుంటున్నాను. ఇందాక నానబెట్టిన బియ్యం ఉన్నాయి కదా, ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా పోసుకున్నాక దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకుని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకోండి. ఈ ఆయిల్ వేసుకోవటం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత దీంట్లోకి కొంచెం పుదీనాను కూడా వేసుకుని ఇందాక మనం పేస్ట్ని అయితే ఫ్రై చేసుకుంటున్నాం కదా, చూసారు కదా స్మెల్ ఇలా కుక్ అవుతున్నప్పుడు స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు దాన్ని మనం రైస్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్లోకి మనం ఫ్రై చేసుకున్న పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. మీరు డైరెక్ట్గా ఇది కుక్కర్లో అయినా చేసేసుకోండి, ఇలా బాండీలో కాకుండా డైరెక్ట్గా కుక్కర్లో చేసుకోండి, ఇంకా ఈజీగా ఉంటుంది. ఇది వేసుకున్నాక అన్నీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. దీంట్లోకి కారము ఇవేమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ముందుగానే పచ్చిమిర్చి వేసేసాం కదా, టేస్ట్ అది సరిపోతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టి విజిల్ పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు విజిల్ తీసేస్తే చూసారు కదా, మనకి ఇంట్లోనే ఈజీగా హెల్దీ అయిన టేస్టీ అయిన పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది చేయటం చాలా సింపుల్ కదా, 10 నిమిషాలు ఇదైతే మనకి రెడీ అయిపోతుంది. కూరగాయలు మన దగ్గర లేనప్పుడు పుదీనా ఒకటే ఉంటే ఇలా దీంతో పుదీనా రైస్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది ఈ పుదీనా రైస్ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ ఫ్లేవర్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని దీన్ని సర్వ్ చేద్దాం. దీంట్లో మీరు రైతాతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా అంటే డైరెక్ట్గా అయినా మీరు తీసుకుంటే బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా యమ్మీగా కూడా ఉంటుంది. ఇది చాలా హెల్తీ అండి, తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. చూసారు
సింపుల్గా ఈజీగా పుదీనా రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. దీని కాంబినేషన్లో meal maker curry అయితే చేశానండి. నేను మీకు అది కూడా ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ రెండింటి కాంబినేషన్లో చేసుకోండి, చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మనం నాన్ వెజ్ కాకుండా ఇలా అప్పుడప్పుడు వెజ్లో కూడా ట్రై చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేటు, మనమైతే సెకండ్ రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం.
అండి, కానీ ఇది చికెన్ కర్రీ కాదు, meal maker curry. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ biryani లో కానీ దేంట్లో అయినా బాగుంటుంది. దీన్ని మీరు ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా మీద వాటర్ బాయిల్ చేసుకుని దాంట్లోకి ఒక కప్పు మీల్ మేకర్లు వేసుకుని ఇలా 5 to 10 minutes ఈ మీల్ మేకర్లు అనేవి ఉడకనియండి. మరీ ఎక్కువసేపు ఉడకనివ్వద్దు, ఒక 5 to 10 minutes ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. దీంట్లోకి మనం పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటాం. ఆ పేస్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దీంట్లోకి 2 టొమాటోలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. 3 ఎండుమిరపకాయలు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి.
సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, తర్వాత చిన్నుల్లిపాయలు, ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఎండుమిరపకాయలను డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇందాక మనం చూపించిన టొమాటో ముక్కలు ఉన్నాయి కదా, ఆ టొమాటో ముక్కలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవటం వల్ల తొందరగా గ్రైండ్ అవుతాయి. అందుకని సన్నగా కట్ చేసుకోండి. దీంట్లోకి 4-5 చిన్నుల్లిపాయ రెమ్మలు కూడా వేసుకుని 3 ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాక అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు కూరకు కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక ఉల్లిపాయ తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోండి. లేదంటే బారుగా అయినా మనం బిర్యానీలోకి వేసుకుంటాం కదా, అలా అయినా కట్ చేసుకుని కొంచెం కరివేపాకు, దాల్చిన చెక్క, 2 లవంగాయలు, నల్ల యాలక్కాయ. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 to 3 table spoon oil వేసుకుని ఆయిల్ ఫ్రై వేడైన తర్వాత దీంట్లోకి కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని దీన్ని ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే ఉల్లిపాయలని డీప్ ఫ్రై చేసుకుని అలా అయినా యాడ్ చేసుకోండి. మనము డైరెక్ట్ ఉల్లిపాయతో ఈ కర్రీ అయితే చేయము, ఈ ఉల్లిపాయని పేస్ట్ చేసుకుంటాము. అందుకని మీరు డీప్ ఫ్రై చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా అయినా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు మనం కూరలోకి స్పైసెస్ అనేవి యాడ్ చేస్తాం కదా, ఆ స్పైసెస్ ఏంటో చూద్దాం. ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ కారాన్ని వేసుకోండి. దాంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ ఒకటే బౌల్లో వేసుకుంటే ఈజీగా ఉంటుందని నేను ఇలా వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ని కూడా వేసుకుని దాంట్లోనే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకుని ఇలా అన్నీ ఒక దాంట్లోనే వేసుకుంటే కూరలో మనం వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. మీరు కావాలంటే ఇలా అయినా చేసుకోండి, లేదా అంటే కనుక డైరెక్ట్గానే యాడ్ చేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా ఇలా అన్నీ ఒకటే బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇందాక మనం ఉల్లిపాయలు అనేవి ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి వేగిపోయినాయి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఉల్లిపాయలు ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లోకి ఇంకో కొంచెం ఆయిల్ వేసుకుని ఇందాక మనం మసాలా దినుసులు చూపించాం కదా, చెక్క, లవంగాయ, నల్ల యాలక్కాయ ఇవన్నీ వేసుకుని కొంచెం సేపు దీన్ని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ఇందాక టొమాటో పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ టొమాటో పేస్ట్ని కూడా దీంట్లో వేసుకోండి. టొమాటో పేస్ట్ వేసిన తర్వాత దీన్ని ఒక 4 to 5 minutes అనేది మనం కుక్ చేసుకోవాలి. ఎందుకంటే టొమాటోని మనం ఏం ఫ్రై చేయకుండా డైరెక్ట్గానే మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అందుకనే ఆ పచ్చివాసన పోయేంత వరకు ఈ టొమాటో పేస్ట్ని అయితే మనం ఇలా కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ కలుపుకుని మూత పెట్టుకుని దీన్ని ఉడకనివ్వండి. ఇలా టొమాటో అంతా ఉడికిపోయిన తర్వాత ఇలా ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడు ఇందాక మనం స్పైసెస్ అన్నీ ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అవన్నీ వేసేసుకోండి. చూసారు కదా, ఇలా ఒకటేసారి బౌల్లో వేసుకోవటం వల్ల ఈజీగా ఉంటుంది. అందుకే నేను అలా చేశాను. లేదంటే మీరు ఒకదాని తర్వాత ఒకటైనా వేసుకుని ఇలా స్పైసెస్ అన్నీ దానికి కలిసేలాగా ఈ టొమాటో గ్రేవీ కలిసేలాగా అన్నీ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కూడా ఒక 2 to 3 minutes మళ్ళీ ఉడకనివ్వండి. ఇలా కొంచెం సేపు మూత పెట్టుకుని ఈ టమాటో గ్రేవీని అంతా ఉడకనివ్వండి. మనం ఇందాక మీల్ మేకర్ని బాయిల్ చేసుకున్నాం కదా, దాంట్లో వాటర్ అన్నీ వంచేసేసి ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దీన్ని కొంచెం మ్యారినేట్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుని దీన్ని మ్యారినేట్ చేసుకోండి, బాగుంటుంది. దీనికే కలిసిపోతుంది. అందుకని ముందుగానే ఇలా మ్యారినేట్ చేసుకుని ఉంటే ఈజీగా ఉంటుంది. ఇలా పెరుగు వేసుకుని మ్యారినేట్ చేసుకుని ఒక 5 to 10 minutes పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇందాక మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని ఇలా పేస్ట్ లాగా చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు మనం టొమాటోని అయితే ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇలా టొమాటో ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా దీంట్లో వేసుకుని మళ్ళీ ఇంకొకసారి ఫ్రై చేసుకుని దీంట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ని కూడా వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకుని మళ్ళీ అన్నీ కలిసేలాగా ఇంకొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా, చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఈ కర్రీ అనేది. దీంట్లోకి మనం ఇందాక meal maker పెరుగు కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకుని అన్నీ కలిసేలాగా ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత మీకు కావాలంటే మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. లేదంటే కనుక ఈ కన్సిస్టెన్సీ వరకు ఉన్నా సరిపోతుంది. మనం మీల్ మేకర్ని ఇందాకే ఉడకపెట్టేసాం కదా, దీంట్లోకి ఎక్కువ టైం అయితే పట్టదండి. meal maker వేసిన తర్వాత ఒక 5 to 6 minutes ఉంటే సరిపోతుంది. దాంతోనే మన కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. మరీ ఎక్కువసేపు ఏమీ ఉడకపెట్టాల్సిన అవసరం లేదు. మనకి ఈ స్పైసెస్ అనేవి దీని అంతటికి పట్టేంత వరకు ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుంది. చాలా ఈజీ అండి. చికెన్ కన్నా కూడా ఇది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఉడుకుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది కూర. మన meal maker curry అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా, మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఇంట్లోనే ఈజీగా meal maker curry అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
చూసారు కదండి, చాలా సింపుల్గా meal maker curry మనమైతే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. సేమ్ మనం హోటల్కి వెళ్ళి తింటే ఎలా ఉంటుందో టేస్ట్ అయితే అలానే ఉంటుంది. తప్పకుండా మీరు ఈ సండే రోజు ఈ 2 రెసిపీస్ అయితే ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చేసుకోవటం కూడా చాలా ఈజీ కదా, ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. మీరైతే సింపుల్గా మనకి హాఫ్ అన్ అవర్లో ఈ రెండు అయితే రెడీ అయిపోతాయి. ఎంతగా కూడా కష్టపడవసరం లేదు, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతాయి కదా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే మనకి కూడా కొంచెం కొత్తగా తిన్నట్టు అనిపిస్తుంది కదా. మిస్ కాకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.